Adhyatma Ramayanam Kishkinda Kandam అష్టమ సర్గము సంపాతి ఆత్మకథ. శ్రీ మహాదేవ ఉవాచ. అతథే కౌతుకావిష్టాః సంపాతిం సర్వవానరాః పప్రచ్ఛుర్భగవన్ బ్రూహిర్స్వముదంతం త్వమాదితః. సంపాతిః కథయామాస స్వవృత్తాంతం పురాకృతం. అహం పురా జటాయుశ్చ భ్రాతరౌ రూఢయౌవనౌ బలేన దర్పితావావాం బలిజిజ్ఞాసయా ఖగౌ సూర్యమండలపర్యంతం గంతుముత్పతితౌ మదాత్. శ్రీ మహాదేవుడు ఇట్లు చెప్పసాగాను. ఓ పార్వతి, సంపాతి మాటలు విని వానరులందరూ కుతూహల మనస్కులై అతనితో పరిప్రశ్న వేసిరి. అయ్యా, నీ స్వీయ చరిత్రను మొదటి నుండే వివరింపుము అని కోరగా సంపాతి తన వృత్తాంతమును తాను ఇంతకు ముందు చేసిన కార్యములను గూర్చి ఈ విధముగా తెలిపెను. నేనును జటాయువును అన్నదమ్ములము. ఒకప్పుడు యవ్వనారూఢ బలముతో మదముతో బలమును పరీక్షించుకున్న తలంపుతో ఆకాశమున సూర్యమండల పర్యంతము దర్పముతో ఎగిరి వెళ్ళితిమి. బహుయోజన సాహస్రం గతౌ తత్ర ప్రతాపితః జటాయుస్తం పరిత్రాతుం పక్షైరాచ్ఛాద్యమోహతః స్థితోహం రశ్మిభిర్దగ్ధ పక్షోస్మిన్ వింధ్యమూర్ధని పతితో దూరపతనాన్ మూర్ఛితోహం కపీశ్వరాః దినత్రయాత్ పునః ప్రాణ సహితో దగ్ధపక్షకః దేశం వా గిరికూటాన్ వా న జానే భ్రాంతమానసః. శనైర్మునీల్య నయనే దృష్ట్వా తత్రాశ్రమం శుభం శనైః శనైరాశ్రమస్య సమీపం గతవానహం. చంద్రమా నామ మునిరాట్ దృష్ట్వా మాం విస్మితోవదత్. సంపాతే కిమిదం తేద్య విరూపం కేన వా కృతం. జానామి త్వామహం పూర్వం అత్యంతం బలవానసి. దగ్ధౌ కిమర్థం తే పక్షౌ కథ్యతాం యది మన్యసే. తతః స్వచేష్టితం సర్వం కథయిత్వాతి దుఃఖితః అబ్రవం మునిశార్దూలం దహ్యేహం దావవహ్నినా. కథం ధారయితుం శక్తో విపక్షో జీవితం ప్రభో. ఇత్యుక్తోథ మునిర్వీక్ష్య మాం దయార్ద్రవిలోచనః శృణు వత్స వచో మేద్య శ్రుత్వా కురు యథేప్సితం. దేహమూలమిదం దుఃఖం దేహ కర్మ సముద్భవ. కర్మ ప్రవర్తతే దేహే అహం బుద్ధ్యా పురుషస్య హి. అహంకారస్త్వనాదిః స్యాత్ అవిద్యా సంభవో జడః. చిచ్ఛాయయా సదా యుక్తస్తప్తాయ పిండవత్ సదా. తేన దేహస్య తాదాత్మ్యాత్ దేహశ్చేతనవాన్ భవేత్. దేహోహమితి బుద్ధిః స్యాత్ ఆత్మనోహం కృతిర్బలాత్. తన్మూల ఏష సంసారః సుఖదుఃఖాదిసాధకః. ఆత్మనో నిర్వికారస్య మిథ్యా తాదాత్మ్యతః సదా. దేహోహం కర్మ కర్తాహం ఇతి సంకల్ప్య సర్వదా. ఇతి సంకల్ప్య సర్వదా. మేము అనేక వేల యోజనములు పైకి వెళితిమి. అయితే జటాయువు సూర్యకిరణముల వేడిమికి తపించిపోయెను. నేను అతన్ని రక్షించుకొనవలనని మోహవశుడినై నా రెక్కలతో అతన్ని కప్పివేసేదని. చివరకు సూర్యకిరణముల చేత నా రెక్కలు కాలిపోయెను. అప్పుడు నేను ఈ వింధ్యాచల శిఖరము మీద పడిపోయితిని. వానరులారా, చాలా ఎత్తుపై పడిపోయినందువలన నేను మూర్ఛుడినైతిని. 3 దినముల తర్వాత ప్రాణములే మిగిలి రెక్కలు కాలి భ్రాంత చిత్తుడినై నేనున్నది ఏ దేశమో ఏ గిరి శిఖరమో తెలియనైతిని. మెల్లగా కన్నులు తెరిచి చూడగా శుభకర్మకు ఆశ్రమము కానవచ్చినది. మెల్లమెల్లగా ఆశ్రమ సమీపమునకు చేరగలిగింది. అచట ఆ చంద్రుడను మునీశ్వరుడు నన్ను చూచి ఆశ్చర్యముతో ఇట్లడిగెను, సంపాతి, ఏమిటిది? నీకు ఈ వికృత రూపమును ఎవరు కల్పించితిరి? నీవు పూర్వము చాలా బలవంతుడు అని నాకు తెలియను. నీ రెక్కలు ఎందువలన కాలిపోయినవి? నీకు ఇష్టమగు నేను తెలియచెప్పము అని అడగగా ఆ మునీంద్రునకు నేను చేసిందంతయు వినిపించింది. మిగులు దుఃఖముతో అతనితో ఇట్లు పలికితిని, ఇప్పుడు దావాగ్ని యందు కాలి మరణించెదను. ఏలనన్నా ప్రభు, రెక్కలు లేకుండా నేను ఎట్లు బ్రతికి ఉండగలను అని నేను ఇట్లు పలకగా మునివర్యుని నేత్రములు దయతో సజలములయ్యెను. అతడు నా వైపు చూచి ఇట్లు పలికెను, వత్సా, నా మాట వినుము. విని తర్వాత నీ ఇష్టమైన పనిని చేయము. దుఃఖములకు దేహమే మూల కారణము. దేహమునున్నది కర్మల వలన ప్రాప్తమగును. పురుషునకు దేహమునందు అహంకార బుద్ధి ఏర్పడినప్పుడు కర్మ ప్రవృత్తి సంభవించును. అహంకారము అనాది అయినది. అది అవిద్య వలన సంభవించును. అది జడమైనది. అగ్నిలో మ్రగ్గిన ఇనుపగుండు వలె ఎల్లప్పుడూ అహంకారము చిదాభాసము చేత కూడి ఉండును. ఇట్టి అహంకారము దేహముతో తాదాత్మ్యము చెందిన కారణముగా దేహము చేతనాయుక్తము. అహంకారము కారణముగానే దేహమే నేను అని బుద్ధి కలుగుచున్నది. అది సంసారమునకు మూలమగుచున్నది. తద్వారా సుఖ దుఃఖములను సాధించుచున్నది. నిర్వికారమగు ఆత్మతో దేహమునకు కలిగిన మిథ్యాపూరితముకు తాదాత్మ్యము వలన జీవుడు సర్వదా నేను దేహమును, నేను కర్తను అని సంకల్పించుకొనుచు కర్మలు చేయును. జీవ కరోతి కర్మాణి తత్ఫలైర్బధ్యతే అవశః ఊర్ధ్వాధో భ్రమతే నిత్యం పాపపుణ్యాత్మక స్వయం. కృతం మయాధికం పుణ్యం యజ్ఞదానాది నిశ్చితం స్వర్గం గత్వా సుఖం భోక్ష్య ఇతి సంకల్పవాన్ భవేత్. తథైవాధ్యాసతస్తత్ర చిరం భుక్త్వా సుఖం మహత్. క్షీణపుణ్యః పతత్యర్వాగనిచ్ఛన్ కర్మ చోదితః పతిత్వా మండలే చేందోస్తతో నీహార సంయుతః భూమౌ పతిత్వా వ్రీహ్యాదౌ తత్ర స్థిత్వా చిరం పునః భూత్వా చతుర్విధం భోజ్యం పురుషైర్భుజ్యతే తతః. ప్రేతో భూత్వా పునస్తేన ఋతౌ స్త్రీయోనిసించితః యోనిరక్తేన సంయుక్తం జరాయుపరివేష్టితం దినేనైకేన కలలం భూత్వా రూఢత్వమాప్నుయాత్. తత్పునః పంచరాత్రేణ బుద్బుదాకారతామియాత్. సప్తరాత్రేణ తదపి మాంసపేశిత్వమాప్నుయాత్. పక్షమాత్రేణ సా పేశీ రుధిరేణ పరిప్లుతా. తస్యా ఏవాంకురోత్పత్తిః పంచవింశతిరాత్రిషు. గ్రీవా శిరశ్చ స్కంధశ్చ పృష్ఠవంశస్తథోదరం. పంచధాంగాని చైకైకం జాయంతే మాసతక్రమాత్. పాణిపాదౌ తథా పార్శ్వః కటిర్జానూ తథైవ చ. మాసద్వయాత్ ప్రజాయంతే క్రమేణైవ న చాన్యథా. త్రిభిర్మాసైః ప్రజాయంతే అంగానాం సందయక్రమాత్. సర్వాంగుల్యః ప్రజాయంతే క్రమాన్మాసచతుష్టయే. నాసాకర్ణౌ చ నేత్రే చ జాయంతే పంచమాసతః. దంతపంక్తిర్నఖాగుహ్యం పంచమే జాయతే తథా. అర్వాక్షణ్మాసతశ్ఛిద్రం కర్ణయోర్భవతి స్ఫుటం. పాయుర్మేఢ్రముపస్థం చ నాభిశ్చాపి భవేన్నృణాం. సప్తమే మాసి రోమాణి శిరఃకేశాస్తథైవ చ. విభక్తావయవత్వం చ సర్వం సంపద్యతేష్టమే.
ఆయా కర్మబలములచే వివసుడై బద్ధుడగును. కావున పాప పుణ్య కర్మల కారణమున జనన మరణ రూప సంసార చక్రముననే తిరుగాడుచుండును. నా చేత జరుపబడిన యజ్ఞ దానాదుల చేత విరివిగా పుణ్యకర్మములు చేయబడినవి. నిశ్చయముగా స్వర్గమునకే సుఖములను పొందుదును అని సాధకుడు సంకల్పము గలవాడగు. కానీ ఈ అధ్యాసముతో అనగా నేను పుణ్యము చేసిన వాడను అను భ్రమ వలన స్వర్గమునందు గొప్ప సుఖమును చాలా కాలము అనుభవించి పుణ్యరాశి క్షీణించగనే అనగా కర్మ చోదితుడై ప్రారబ్ధముచే ప్రేరితుడై తాను కోరకయే మరలా క్రింద పడుచున్నాడు. మొదట అతడు చంద్రమండలముపై పడును. తరువాత చంద్రకిరణములు మూలమున పొగమంచుతో కలిసి భూమిపై పడి ధాన్యాదుల యందు చాలా కాలము నిలిచి తర్వాత భక్ష్య భోజ్య లేహ్య చోష్యములను నాలుగు విధములైన అన్నములుగా పురుషుని చేత భుజింపబడును. అంతటా రేతస్సుగా మారి ఋతుకాలమున స్త్రీ యోని యందు ప్రవేశించి ఒక్క దినము లోపలనే యోనిలోని రజస్సుతో కలిసి మావి చేత చుట్టబడి గర్భస్థ పిండముగా పరిణామము చెంది గట్టిదనమును పొందును. తరువాత 5 రాత్రుల్లో బుడగగా మారి మరి 7 రాత్రుల్లో మాంసముద్దగా 15 దినముల్లోగా రక్తమును నింపుకొని 25 రాత్రులు గడవక ముందే అంకురముగా ఉత్పన్నమగు. ఒక మాసము గడిచిన వెనక వరుస క్రమంగా మెడ, తల, భుజములు, వెన్నెముక, పొట్ట అను 5 అంగములు జనించు. ఆ తర్వాత 2 నెలల్లో క్రమముగా కాళ్ళు, చేతులు, ప్రక్కలు, నడుములు, మోకాళ్ళు తయారు. ఈ క్రమమును ఏనాడును మారను. మూడవ నెలలో అంగసందులు అనగా క్రమముగా నాలుగవ నెలలో వేళ్లు ఉత్పన్నమగును. ఐదవ మాసమున ముక్కు, చెవులు, కన్నులు ఏర్పడను. అదే నెలలో దంతముల వరుస, గోళ్ళు, గుహ్యము ఏర్పడను. ఆరవ మాసారంభమున చెవుల రంధ్రములు స్పష్టమగును. ఈ సమయముననే గుదము స్త్రీ పురుష భేదముతో యోని లేదా లింగము, నాభి ఉత్పన్నమగును. ఏడవ నెలలో రోమములు, తల వెంట్రుకలు, ఎనిమిదవ నెలలో సర్వాంగములు ఏర్పడి సంపూర్ణ రూపమును సంతరించుకును. జఠరే వర్ధతే గర్భ స్త్రియా ఏవం విహంగమా పంచమే మాసి చైతన్యం జీవ ప్రాప్నోతి సర్వశ నాభిసూత్రాల్పరేంద్రేణ మాతృభుక్తాన్న సారత వర్ధతే గర్భగ పిండో నమ్రియేత స్వకర్మతః స్మృత్వా సర్వాణి జన్మాని పూర్వకర్మాణి సర్వశ జఠరా అనలతప్తో అయమిదం వచనమబ్రవీత్. నానాయోని సహస్రేషు జాయమానోనుభూతవాన్ పుత్రదారాది సంబంధం కోటిశ పశుబాంధవాన్ కుటుంబభరణాసక్త్యా న్యాయాన్యాయైర్ధనార్జనం కృతం నాకరవం విష్ణు చింతాం స్వప్నేపి దుర్భగ ఇదానీం తత్ఫలం భుంజే గర్భదుఃఖం మహత్తరం. అశాశ్వతే శాశ్వతవద్దేహే తృష్ణా సమన్విత. అశాశ్వతే శాశ్వత శాశ్వతః దేహే తృష్ణా సమన్వితః అకార్యాణ్యేవ కృతవాన్ న కృతం హితమాత్మనః. ఇత్యేవం బహుధా దుఃఖం అనుభూయ స్వకర్మతః కదా నిష్క్రమణం మే స్యాత్ గర్భాన్నిరయ సన్నిభాత్ ఇత ఊర్ధ్వం నిత్యమహం విష్ణుమేవానుపూజయే. ఇత్యాది చింతయన్ జీవో యోనియంత్ర ప్రపీడితః జాయమానో అతి దుఃఖేన నరకాత్ పాతకీ యథా పూతివ్రణాన్నిపతితః కృమిరేష ఇవాపరః. తతో బాల్యాది దుఃఖాని సర్వ ఏవం విభుంజతే త్వయా చైవానుభూతాని సర్వత్ర విదితాని చ న వర్ణితాని మే గృధ్ర యౌవనాదిషు సర్వతః. ఏవం దేహో అహమిత్యస్మాదధ్యాసాన్ నిరయాదికం గర్భవాసాది దుఃఖాని భవంత్యభినివేశత. పక్షిరాజా, ఈ విధముగా స్త్రీ గర్భాశయమునందు గర్భము వృద్ధియగును. 5వ మాసమునందే జీవునకు పూర్తిగా చేతనాశక్తి ప్రాప్తించును. గర్భస్థ పిండము తన నాభిలో లగ్నమై ఉన్న నాళములోని సూక్ష్మరంధ్రము ద్వారా తల్లి తినిన అన్నరసమును గ్రహించి వృద్ధి చెందును. తన కర్మల వల్లనే అతడు గర్భమున మరణించక ఉండును. ఆ సమయమున తన పూర్వజన్మల యందలి కర్మములను తలుచుకుని జఠరాగ్ని చేత సంతప్తుడగుచును. ఆ జీవుడు ఈ విధముగా అనుకును: పూర్వము వేల వేల యోనులలో జన్మించి నేను కోట్లాది బంధువులతోనూ పశువర్గముతోనూ భార్యాపుత్రాదులతోనూ సంబంధమును అనుభవించి అభాగ్యుడనగు నేను ఆ సమయమున స్వప్నమునైందను శ్రీ విష్ణు భగవాను స్మరింపలేదు. నా కుటుంబ పోషణ మందే ఆసక్తుడనై న్యాయముగానో అన్యాయముగానో ధనార్జన చేయుట ఎందే నిమగ్నమై ఉంటుంది. ఇప్పుడు దాని ఫలితముగా ఈ గర్భదుఃఖమును అనుభవించుచున్నాను. నశ్వరముగు ఈ దేహమునే నిత్యమని భావించి దీని తృష్ణలో చిక్కిదని సర్వదా అకార్యములు చేయుచుంటిని. నేను ఎన్నడూనూ నా మేలును గూర్చిన ఎటువంటి సాధన చేయలేదు. కావున నా కర్మానుసారముగా నేను ఈ విధముగా మిక్కిలి దుఃఖమును అనుభవించుచున్నాను. ఇప్పుడు ఈ నరక సమానముగు గర్భము నుండి ఎప్పుడు బయలుపడుతునో తెలియదు. ఇక మీద నేను సర్వదా శ్రీ విష్ణు భగవానునే ఉపాసించెదను అని ఇట్లు చింతించుచు ఆ జీవుడు యోనియంత్ర పీడితుడై నరకము నుండి ఒక పాపి వెలువడినట్లుగా అతి కష్టముతో జన్మించును. ఆ సమయమున అతడు దుర్గంధభరితమగు చీముతో నిండిన వ్రణము నుండి కింద పడిన ఒక పురుగు వలె ఉండును. అటుపై బాల్యాద్యవస్థల యందు అనేక దుఃఖములను అనుభవించు. ఈ విధముగా దేహదారులు అందరూ ఇట్టి కష్టములనే అనుభవించవలసి వచ్చు. గృధ్రమా, దీని తర్వాత కలుగు యౌవనాది దశల దుఃఖములు నీకును తెలిసినవే, అవి నీవు చూచినవే కనుక నేను వర్ణింపలేదు. ఈ విధముగా నేను దేహమును అధ్యాసము చేత ఉత్పన్నమైన దేహాభిమానము కారణముగా జీవునకు ఇటు నరకము అటు గర్భావాసము మొదలగునట్టి అనేక దుఃఖములు కలుగుచున్నవి. తస్మాద్దేహద్వయాదాన్య అమాత్మానం ప్రకృతే పరం జ్ఞాత్వా దేహాది మమతాం త్యక్త్వాత్మజ్ఞానవాన్ భవేత్. జాగ్రదాది వినిర్ముక్తం సత్యజ్ఞానాది లక్షణం శుద్ధం బుద్ధం సదా శాంతం ఆత్మానమవధారయేత్. చిదాత్మని పరిజ్ఞాతే నష్టే మోహే జ్ఞసంభవే. దేహ పతతు వారబ్ధ కర్మవేగేన తిష్టతు. యోగినో నహి దుఃఖం వా సుఖం వా జ్ఞాన సంభవం. తస్మాద్దేహేన సహితో యావత్ ప్రారబ్ధ సంశయః తావత్ తిష్ఠ సుఖేన త్వం ధృతకంచుక సర్పవత్. అన్యద్వక్ష్యామి తే పక్షిన్ శృణు మే పరమం హితం. త్రేతాయుగే దాశరథిర్భూత్వా నారాయణో వ్యయ రావణస్య వధార్థాయ దండకానాగమిష్యతి. సీతయా భార్యయా సార్ధం లక్ష్మణేన సమన్వితః తత్రాశ్రమే జనకజాం భ్రాతృభ్యాం రహితే వనే. రావణశ్చోరవన్నీత్వా లంకాయాం స్థాపయిష్యతి. తస్యాః సుగ్రీవ నిర్దేశాత్ వానరాః పరిమార్గణే ఆగమిష్యంతి ఆగమిష్యంతి జలధేస్తీరం తత్ర సమాగమః. త్వయా తైః కారణవశాత్ భవిష్యతి న సంశయః. తదా సీతా స్థితిం తేభ్యః కథయస్వ యథార్థః. తదైవ తవ పక్షౌ ద్వాత్ ఉత్పద్యేత్తే పునర్నవౌ. సంపాతిరువాచ బోధయామాస మాం చంద్రనామా మునికులేశ్వరః. పశ్యంతు పక్షౌ మే జాతౌ నూతనావతి కోమలౌ. స్వస్తి వోస్తు గమిష్యామి సీతాం ద్రక్ష్యథ నిశ్చయం. యత్నం కురుధ్వం దుర్లంఘ్య సముద్రస్య విలంఘనే. కావున మానవుడు ఆత్మను ప్రకృతికి అతీతమైనగా స్థూల సూక్ష్మ దేహముల కంటే భిన్నముగా గుర్తించి దేహాదులందు మమతని వీడి ఆత్మజ్ఞాన సంపన్నుడు కావలెను. ఆత్మను సర్వదా జాగ్రత్తాది అవస్థలు లేనిదిగా సచ్చిత్ స్వరూపముగా శుద్ధమైనదిను బుద్ధమైనదిను శాంతస్వరూపమును తెలియవలెను. చేతన స్వరూపము ఆత్మజ్ఞానము కలిగిన వెంటనే అజ్ఞానజనిత మోహము నశించిపోవు. అటు మీదట ఈ దేహము ప్రారబ్ధవశమున నిలిచినా నిలుచుకాక, పోయినా పోవుకాక. యోగి యగువానికి ఏ విధమైన అజ్ఞానజన్యములకు సుఖదుఖములు నిలువలేరు.
కావుననే నీ ప్రారబ్ధము క్షయము కానంత వరకు కుబుసము వీడిన సర్పమువలే ఆనందపూర్వకముగా దేహము ధరించి ఉండు. అంతేకాక పక్షిరాజా, అత్యంత హితమగు మరొక మాట చెప్పుచున్నాను వినుము. త్రేతాయుగమున అవ్యయుడగు నారాయణుడు దాశరథి అయి రావణ వధార్థమై దండకారణ్యమునకు భార్య సీతతో లక్ష్మణునితో విచ్చేయును. అచట ఆశ్రమంలో సోదరులివ్వరులు లేని సమయమున సీతను రావణుడు దొంగవలే తీసుకుని పోయి లంకలో నిలుపు. సుగ్రీవాజ్ఞచే ఆమెను వెతుకుచు వానరులు నీవున్న సముద్ర తీరమునకు రాగలరు. నీకు వారితే కాలవశమున కలయిక ఏర్పడగలదు. ఇది నిశ్చయము. అప్పుడు సీత ఉనికిని గూర్చి యథార్థమైన సంగతి వారికి నీవు తెలుపు. అప్పటికప్పుడే మరలా క్రొత్తగా నీకు రెండు రెక్కలు పుట్టగలవు. సంపాతి అని, వానరులారా, నాకు చంద్రమునీశ్వరుడు అట్లు తెలిపినాడు. ఇదిగో చూడుడు, నాకు నూతనముగా మిక్కిలి కోమలములైన రెండు రెక్కలు పుట్టనే పుట్టినవి. మీకు శుభముగాక. ఇక నేను పోయి వత్తును. మీరు నిశ్చయముగా సీతను చూచెదరు. అనుల్లంఘనీయమైన సముద్రమును దాటుటకు ప్రయత్నింపుడు. ఇన్నామ స్మృతి మాత్రతో పరిమితం, ఇన్నామ స్మృతి మాత్రతో అపరిమితం సంసార వారాం నిధిం తీర్త్వా గచ్చతి దుర్జనోపి పరమం విష్ణోపదం శాశ్వతం. తస్యైవ స్థితకారణస్త్రిజగతాం రామస్య భక్తా ప్రియాః. యూయం కిం న సముద్రమాత్రతరణే శక్తాః కథం వానరాః. ఓ వానర శ్రేష్ఠులారా, మీరందరూ రామునికి ప్రియమైన భక్తులు. ఆ స్వామి నామస్మరణ మాత్రమున గొప్ప దుష్టులు కూడా అంతులేని ఈ సంసార సాగరమును తరించిపోయారు. అనంతరము భగవంతుడగు విష్ణువు యొక్క సనాతనమైన పరమపదమును పొందుదు. అట్టి ముల్లోకములకు సృష్టి స్థితి లయకారకుడు శ్రీరామ ప్రభువునకు మీరు ప్రియమైన భక్తులు. కావున ఓ వానరులారా, ఈపాటి సముద్రమును మీరు దాటలేకుందురా? అందుకు తగిన శక్తిని చాలని వారు ఎట్లగుదురు? తప్పక మీరు అవలీలగా సముద్రమును దాటి వెళ్ళగలరు అని సంపాతి పలికి. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే కిష్కింధాకాండే అష్టమ సర్గ సమాప్తః. ఇది శ్రీ పరమేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు 8వ సర్గము. నవమ సర్గము సముద్రమును దాటుకు సమాలోచనము చేయుట. శ్రీ మహాదేవ వాచ. గతే విహాయసా గృధ్ర రాజే వానర పుంగవాః హర్షేణ మహతావిష్టాః సీతాదర్శన లాలసాః.